హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈ రోజైతే అయ్యప్ప స్వామి వారి రెండు పాటలతో మీ ముందుకు వచ్చాను. అందులో ఒకటి భజన పాట, మరొకటి హారతి పాట. రెండు కూడా ఈజీ టోన్తో విత్ తెలుగు లిరిక్స్తో ఉన్నాయి. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినేసేయండి. రెండు పాటలు నేర్చుకోండి. మీకు నచ్చితే కనుక మరో 10 మందికి షేర్ చేయండి. Thank you. ఇంకా పాటలు అయితే వినేద్దామా? ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, అయ్యప్ప కంఠంలో అలరించు మాల, మణికంఠ కంఠములో అరవిందమాల, అయ్యప్ప కంఠములో అలరించు మాల, మణికంఠ కంఠములో అరవిందమాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, కన్యస్వామి కంఠములో కనకాంబ్రం మాల, గదాస్వామి కంఠములో ఘనమైన మాల, కన్యస్వామి కంఠంలో కనకాంబ్రం మాల, గదాస్వామి కంఠములో ఘనమైన మాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, కాంతగిరి వాసునికి కైవల్యమాల, ఆనంద రూపునికి ఆశ్రితుల మాల, కాంతగిరి వాసునికి కైవల్యమాల, ఆనంద రూపునికి ఆశ్రితుల మాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, శివుని సూత్రుని మెడలో శ్రీగంధమాల, విష్ణు సూత్రుని మెడలో రుద్రాక్షమాల, శివుని సూత్రుని మెడలో శ్రీగంధమాల, విష్ణు సూత్రుని మెడలో రుద్రాక్షమాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, కర్పూర జ్యోతిలో వెలిగేటి మాల, వీరమణి కంఠునికి విరజాజి మాల, కర్పూర జ్యోతిలో వెలిగేటి మాల, వీరమణి కంఠునికి విరజాజి మాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి మాల, ముత్యాల కాంతిలో మెరిసేటి మాల, రతనాల కాంతిలో మెరిసేటి రతనాల కాంతిలో మెరిసేటి మాల. ఇప్పుడు ఇంకా రెండవ పాటను కూడా వినేద్దామా? నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. పంచభూతములనైదు ప్రమిదలుగా చేసినాము, మించిపోయే గుణములన్నీ వంచి వత్తి చేసినాము. పంచభూతములనైదు ప్రమిదలుగా చేసినాము, మించిపోయే గుణములన్నీ వంచి వత్తి చేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. తామసమను గుణము తీసి తరచి చమురు పోసినాము, కామ క్రోధములను దృంచి కైవత్తెలిగించినాము. తామసమను గుణము తీసి తరచి చమురు పోసినాము, కామ క్రోధములను దృంచి కైవత్తెలిగించినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. మాయానే తెరను తీసి మల్లె మాల వేసినాము, అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాము. మాయానే తెరను తీసి మల్లె మాల వేసినాము, అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. దుర్గుణాల గుణమునే ధూపముగా వేసినాము, జ్ఞానమనే తెరను తీసి దక్షిణగా ఇచ్చినాము. దుర్గుణాల గుణమునే ధూపముగా వేసినాము, జ్ఞానమనే తెరను తీసి దక్షిణగా ఇచ్చినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి, ధరణి శబరిపుర నివాస మంగళహారతి. శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి, ధరణి శబరిపుర నివాస మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, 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 మంగళహారతి. పూర్తి పాటను విన్నారు కదా. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, మరో 10 మందికి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.